హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ ఖమ్మంలో కృష్ణసాయి ఏసీలో బస్తాలు దింపుతున్నాం, 55 బస్తాలు. ఇప్పుడు ఈ బస్తాలు లోడ్ దించడం కారణం ఏంటంటే మిర్చిలో రేట్ లేదు, 14,000 ఉంది ఫ్రెండ్స్. అందుకే ఈ 55 బస్తాలు ఏసీలో పెట్టేస్తున్నాం. కొన్ని రోజుల్లో రేట్ వచ్చిందని తెలిసింది, అందుకే ఇక్కడ పెడతాను. ఇది ఏసీ ఇప్పుడే అక్కడ రాస్తారు ఆయన మెయిన్ ఓనర్ ఆయన, వీళ్ళందరూ కలాసులు. అయితే మనం హైటెక్ ఏసీలో అయితే మిషన్ ఉంది, వీళ్ళు ఏంటంటే స్టెప్పుల వైజ్గా పైకి ఎక్కాలి, స్టేర్ల వైజ్. అందుకే చాలా మంది జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. ఇవాళ మిర్చి రేటు వచ్చేసి వీడియో కూడా పెట్టా. ఇవాళ మిర్చి రేటు వచ్చేసి 14. ఇగో వీళ్ళుగా యాభై బత్త మనుషులు ఎక్కువ ఉంటారు వీళ్ళు, మ్యాక్సిమం 40-30 మంది దాకా ఉంటారు. ఆ అబ్బాయి పైన మార్కెత్తాడు. రేటు లేక ఇప్పుడు నాతో పాటు రైతు కూడా వచ్చాడు. ఇతని పోయినసారి 40 బస్తాలు అమ్మాము. ఇప్పుడు ఈ బస్తాలు అయితే లోన్ ఏసీలో పెడతారు. మీకు ఏసీ లోన్ చూస్తా ఫ్రెండ్స్, మీకు ఈ లోన్కి వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. లోన్ విపరీతంగా కొడతా కొడతా చెప్తా చెప్తా ఇప్పుడే. ఈ ఎమ్మటైపోతూనే ఉంటుంది ఫ్రెండ్స్. లోడ్ అయితే ఎక్కువసేపు పట్టదు కూడా, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ జనాలు ఉన్నారు. మీకు లోన్ ఏసీ కూడా చూస్తా. ఏసీ చాలా లోన్ అయితే చాలా చల్లగా ఉంటుంది. ఈ లోన్ ఏసీ ఇటు లోన్కి వెళ్తారు, టోకెన్లు ఇస్తారు. ఇక్కడ ఫ్యాన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇక అబ్బో చాలా చల్లగా ఉంది. ఇటు నుంచి ఇటు లోనికి వెళ్ళిపోతారు. ఇదంతా డక్కలన్నీ ఇవన్నీ లాస్ట్ ఇయర్ అనుకుంటా. ఇటు నుంచి వస్తారు, పైన నుంచి వస్తూనే ఉంటారు, కింద నుంచి వస్తూనే వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే, మరి ఫ్యూచర్లో రేట్ అయితే పెరిగిద్ది అన్నారు, పెరిగిద్దో పెరగదో అయితే మనకు తెలియదు, అది చెప్పలేం. బస్తాలు అయితే ఏసీలో అయితే పెడతాను, తర్వాత సంగతి. మన దాని మీద మార్క్ కూడా వేసాం. CHNR 55 బస్తాలు లోడు బండి అది మంది. ఈ డబ్బాలో కాయలు ఉంటాయి, కాయలు తీసుకుంటూ పోతూనే ఉంటారు. ఇక్కడ మార్క్ వేస్తూనే ఉంటారు.
తిప్పు తిప్పు.